హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి తెలంగాణలో వెదర్ అప్డేట్ అయితే తీసుకొచ్చాము. ప్రస్తుతానికైతే తెలంగాణలో 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి తెలంగాణ వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. కొన్ని జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. భారీ వర్షాలు కురిసే జిల్లాల్లో వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. ఆదిలాబాదు, కొమరం భీము, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, యాదగిరి, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. సోమవారం ఉమ్మడి ఆదిలాబాద్తో పాటు జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, సిద్దిపేట, భువనగిరి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో ఉరుములతో కూడిన మెరుపులు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో ఈదురుగాలు కూడా కురుస్తాయని వాతావరణం. ఇంకా మంగళవారం ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాదు, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గడిచిన 24 గంటల్లో శనివారం ఉమ్మడి ఆదిలాబాద్తో పాటు కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ జిల్లాలతో పాటు ఖమ్మం, కొత్తగూడెం, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ, గద్వాల, సంగారెడ్డి, హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షపాతం అయితే నమోదైందని అధికారులు అయితే వెల్లడించారు. రానున్న 5 రోజుల్లో అయితే హైదరాబాద్లో అయితే భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. అందరూ అలర్ట్గా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీ ఏరియాలో వర్షం పడిందా లేదా అనేది కామెంట్ చేసి తెలియచేయగలరు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. Thank you for watching.